భారత్ జోడో యాత్ర సందర్భంగా భావి భారత అవకాశం ఇచ్చిన మీకు ధన్యవాదాలు సార్.
ఉద్యమానికి ముందుకు వస్తున్నారు. అదేవిధంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా వాళ్ళకు
అదే వలసలు అదే జరుగుతుంది ఇప్పటికి కూడా. అందులో మొత్తం బీసీ కులాలకు బీసీలకు చాలా అన్యాయం జరుగుతుంది. పద్నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాల్లో పన్నెండు నియోజకవర్గాలు. సార్ దయచేసి ఈరోజు వెనుకబడిన జిల్లా పాలమూరుకు వెనుకబడిన జిల్లా కమిషన్ చైర్మన్ నిరంజన్ సార్ గారు రావడము చాలా సంతోషదాయకం. కానీ పాలమూరులో బీసీ జనాభా చాలా ఎక్కువ. పద్నాలుగు నియోజకవర్గాల్లో రెండు రిజర్వేషన్లు పోయినా కూడా, అల్లంపూర్ అచ్చంపేట పోయినా కూడా మిగతా పన్నెండు నియోజకవర్గాల్లో బీసీలకు టికెట్లు ఇవ్వాలి. ఏ పార్టీ కూడా దీన్ని గుర్తించలేదు. బీసీలను అనుదోకాలని చూస్తున్నారు. ఈ పరిస్థితులు ఎప్పుడైతే వచ్చినావో బీసీ ఓసీ ఫీలింగ్ అవుతుంది, చాలా పెద్ద ఎత్తున సమాజం చాలా చెడు పేరు వస్తుంది. కాబట్టి మీరు నామినేట్ పదవుల్లో కానీ, ఎమ్మెల్సీలో కానీ, రాజ్యాధికారంలో కానీ బీసీలకు న్యాయం చేయకపోతే మాత్రం రాబోయే తరుణంలో భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది ప్రతి ఒక్క పార్టీ. కాబట్టి ఇప్పుడున్న బీసీ డీ నుండి ఏక్ చేస్తామని రేవంత్ రెడ్డి గారు ఏమైతే చెప్పారో ముదిరాజులకు మాది అది నెరవేర్చాలి ఒకటి. అందులో మేమెంత మాకెంత, మేము ఎంతమంది అయితే ఉన్నామో అంతమందికి మాకు రాజ్యాధికారం మా జనాభా ప్రాతిపదికన మాకు రిజర్వేషన్ కల్పించాలి. అది ఎప్పుడైతే మీరు మరుస్తారో దాది సమాజంలో చాలా విపరీత పరిణామాలకు దారితీస్తుంది. మేము హెచ్చరిస్తున్నాము పాలకులకు, మా బీసీలను గుర్తించండి, దాంట్లో ముదిరాలను గుర్తించండి. ముదిరాలు మేము ఎంతమంది మా దామాష ప్రకారం మాకు రిజర్వేషన్ కల్పించాలని కోరుకుంటున్నాం.
తెలంగాణ మన ముదిరాజ్ మహాసభ తరపున UMMADI MAHABUBNAGAR జిల్లాకు విచ్చేసిన బీసీ కమిషన్ చైర్మన్ గారు నిరంజన్ రెడ్డి గారికి తెలంగాణ ముదిరా మన ముదిరాజ్ మహాసభ తరపున మేము విన్నవించుకోవడం జరిగింది. గతంలో మాకైతే వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వం బీసీడీ నుంచి ఏ ఏదైతే కేటాయించిందో దాన్ని ఇమీడియట్గా ఇరవై ఐదు రోజులనే తొలగించడం జరిగింది. అదే విషయాన్ని బీసీ కమిషన్కి చేర్చడం జరిగింది. తెలంగాణలో పన్నెండు వేల ఏడు వందల ఎనభై ఎనిమిది విలేజ్లలో అవుట్ ఆఫ్ ఎనిమిది వేల ఏడు వందల మంది విలేజ్లలో ముదిరాజులం ఉన్నాం. కానీ కానీ రాజకీయ పరంగా మాకు ఎక్కడ కూడా ప్రాతినిధ్యం ఇవ్వట్లే ఇవ్వనివ్వట్లేదు అన్ని పార్టీలు కూడా. అదేవిధంగా టోటల్ తెలంగాణలో పన్నెండు వేల ఏడు వందల ఎనభై తొమ్మిది విలేజ్లలో నాలుగు వేల విలేజ్లలో ఓన్లీ ఒక కులం, ఏదో ఒక కులం ఒక కుటుంబం ఉంటుంది. కానీ తొంభై తొమ్మిది శాతం ముద్రాలు ఉంటారు. అక్కడ కూడా రాజకీయంగా మాకు ప్రాతినిధ్యం లేదు. అలాంటి విలేజ్లలో మాకు కంపల్సరీ హండ్రెడ్ పర్సెంట్ రాజకీయంగా ప్రాతినిధ్యం ప్రాతినిధ్యం వహించాలి. మేము ఆ రకంగా మాకు కల్పించాలని బీసీ కమిషన్ చైర్మన్ నిర్ణయించడం జరిగింది. అదేవిధంగా టోటల్ తెలంగాణ నాలుగు కోట్ల పాపులేషన్లో బీసీలలో రెండు కోట్ల పైచిలుకుంటే ఆ బీసీలలో కోటి వరకు జనాభా ఉన్న ముదిరాజు కమ్యూనిటీకి ఎక్కడ కూడా జ ఆర్థికంగా కానీ న్యాయంగా కానీ సామాజికంగా కానీ ఎలాంటి ఆచరణలో లేవనే విషయాన్ని బీసీ కమిషన్కి తెలియపరచడం జరిగింది. బీసీ కమిషన్ కూడా దానికి సానుకూలంగా స్పందించింది. బీసీ కమిషన్కి సానుకూలంగా స్పందించినందుకు ధన్యవాదాలు తెలుపుతూ, వచ్చే ముందల బీసీ కమిషన్ నిరంజన్ గారు ఒక మాట చెప్పారు, నెక్స్ట్ వచ్చే స్థానిక సంస్థలో తెలంగాణలో ముదిరాజులకు తగిన ప్రాధాన్యత ఇస్తామని సూచన చెప్పకుండా చెప్పడం జరిగింది. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలంగాణ మన ముదిరాజు తరపున.